Hi, hello, నమస్తే, welcome back to our channel Suneetha's ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. ఈరోజు అయితే మేము అలా సాయంత్రం సరదాగా పార్క్ అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ థర్టీ రూపీస్ వరకు ఉంది. ఇంకా ఇంకా ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకి లోపలికి రాగానే వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది వ్యూ, లైటింగ్ అదంతా వేసి కొన్ని ఫొటోస్ కూడా దిగాము. నెక్స్ట్ బయట అయితే మనకి చిన్న చిన్న బొమ్మలు, బెలూన్స్ అవి ఉన్నాయన్నమాట. అక్కడే మా వాడికి ఒక బెలూన్ తీసుకున్నాము, దాన్ని తీసుకుని ఆడుతూ ఉన్నాడు. మేమైతే సాయంత్రం వచ్చాం కదా, నైట్ వ్యూ, లైటింగ్ కలర్ఫుల్గా చాలా బాగుంది వ్యూ అయితే. ఫొటోస్ దిగడానికి అంతా లైటింగ్తోనే హైలైట్ చేశాడు అక్కడ పార్క్లో. ఇంకా చిన్నపిల్లలకి ఆడుకోవడానికి యాక్టివిటీస్, ఉయ్యాళ్ళు, జారుడు బల్లలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనకైతే పెద్దవాళ్ళకి ఎవరికైనా ఎక్సర్సైజ్లు చేయడానికి ఇలా ఉంది. ఇంక ఇక్కడైతే మా వాడికి జారుడు బల్ల ఎక్కించాము. వాడిని అయితే ఫస్ట్ టైం అట్టా ఎక్కటం. ఇంకా అది ఎలా పడిపోతామో, ఎలా ఎక్కాలి, ఎలా చేయాలో కూడా తెలియట్లేదు. ఇంకా స్పీడ్గా వచ్చేసరికి కింద పడే కింద పడిపోయాడు. ఇంకా నెక్స్ట్ అయితే అది ఎక్కకుండా ఇంకా చిన్న చిన్న step by step A age group వాళ్ళకి అవి ఉన్నాయన్నమాట. ఇంకో చిన్న ఇంకా తర్వాత అయితే ఇలా చిన్న గుర్రపు బొమ్మ ఉంటే అది ఎక్కించాము. బాగా ఊగుతున్నాడు. పక్కన అమ్మాయి అయితే నాది ఊగట్లేదు అని చెప్పి పిల్లోడి దెక్కు వీడి దెక్కుతానంటుంది. ఇంకా నెక్స్ట్ ఇదైతే మనకి పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్లు చేసుకోవడానికి యాక్టివిటీస్ అనమాట. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. మేము చాలా వాటికి చేసాము, ట్రై చేసామన్నమాట. అన్నీ మనకి సెట్ అవ్వవు కదా, అది ఫస్ట్ టైం కదా మనం అని చెప్పి. ఇంకా నెక్స్ట్ అయితే చాలా వాటికి ఫొటోస్ దిగాము. అండ్ ఇంకా మేము వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది, సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా కానీ చాలా చల్లగా వాతావరణం, చాలా వెదర్ కూడా చాలా బాగుంది. ఇక వస్తూ వస్తూ ఇంకా చల్లగా ఇంకా చల్లగా బా బాదం పాలు తాగేసి ఇంటికి వచ్చేసామన్నమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే friends, please like, share and comment చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్లో ఉంది, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు, అసలు వీడియో చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు నాకు. మెయిన్గా ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఇంతకుముందు నాకు ఒక ఛానల్ ఉండేది, అదే డిలీట్ చేశాను. అప్పటి నుంచి అసలు చాలా బాధపడుతున్నాను, అది ఎందుకు డిలీట్ చేసేసానా అని. ఇప్పుడు ఒక్క వ్యూ వచ్చినా చాలు అనే అనుకుంటున్నాను.